హలో.
హలో, నమస్కారం అండి. అనిల్ కుమార్ గారే అండి?
నమస్కారం అండి.
అనిల్ కుమార్ గారు. అదే సార్, లైవ్స్ చూస్తున్నాను మొన్న. మీరు పెట్టారు కదండి మన ఛానల్లో, ఇది ఏది యేసు మందు తాగలేదని చెప్పేసి,
ఉమ్,
దాని గురించే మాట్లాడదామని ఫోన్ చేశాను సార్. మాట్లాడచ్చా?
చెప్పండి.
ఓకే సార్. ఏం లేదు, మామూలుగా నేను మీ లైవ్ తో పాటు ఈ గోపి సనాతన్ సేన ఆ లైవ్ కూడా చూశాను. రెండింటికి పొంతన కుదరట్లేదు సార్. నా పేరు మోసెస్ రెడ్డి సార్. ఓకే.
ఉమ్, ఉమ్,
ఓకే, నేను పుట్టుకతో క్రిస్టియన్ని.
ఉమ్,
ఓకే, అండ్ మొన్న మొన్నే యాక్చువల్లీ హిందూయిజంలో కన్వర్ట్ అయ్యాను.
ఓకే.
ఓకే, కానీ ఏంటంటే మా నాన్నగారు వాళ్ళు ఇంకా కన్వర్ట్ అవ్వలేదు, నేను అక్కడనే అయ్యాను. మాది వచ్చేసి వెస్ట్ గోదావరి,
ఓకే.
అత్తిలి. అందుకనే మా భాష కొంచెం ఇదిగా ఉంటది, ఏమనుకోకండి.
ఉమ్, ఉమ్,
తర్వాత వచ్చేసి అదే సార్, దాని గురించి మాట్లాడదానికి ఫోన్ చేశాను. మా నాన్నగారు వాళ్ళు కన్వర్ట్ అవ్వట్లా. మా నాన్నగారు పచ్చి తాగుబోతు సార్.
ఉమ్, ఉమ్,
ఆయన మారుస్తా అని చెప్పేసి, మా తాతగారు కూడా పచ్చి తాగుబోతే, వీళ్ళిద్దరూ మారుతారని చెప్పేసి మేము కన్వర్ట్ అయ్యాం చిన్నప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆయన ఏం కన్వర్ట్ అవ్వలేదు. సో అది సార్ విషయం.
ఉమ్,
మొన్న లైవ్లు చూస్తుంటే, రెండు లైవ్లు చూస్తుంటే, ఆ లైవ్లు చూస్తుంటే మీరు కొంచెం తగ్గినట్టు అనిపించింది.
ఉమ్,
ఆ గోపి ఆయన ఎక్కువ చెప్పినట్టు అనిపించింది.
ఉమ్.
అది సార్.
మేమెక్కడ తగ్గాము, ఆయన ఎక్కడ ఎక్కువ చెప్పారు?
సార్ మీరు చెప్పేదానికి ఏటికి ప్రూఫ్లు లేవు సార్, మీరు మాట్లాడుతున్నారు అంతే. ఆయన చెప్పేదానికి
ప్రూఫ్ అంటే ఏం ప్రూఫ్ కావాలి?
చెప్తాను సార్, సింపుల్ గా చెప్తాను. ఇప్పుడు మీరు
ఉమ్,
ఎలా ఉందంటే ద్రాక్షారసం అన్నారు సార్.
ఉమ్,
అవునా?
ఉమ్,
ద్రాక్షారసం అంటే మందు కాదు, ద్రాక్షారసం అంటే ద్రాక్షారసం అన్నారు. కానీ అది తాగి లోతు తన కూతుర్లిద్దరికి కడుపు చేసాడని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఉమ్, ఉమ్,
మరి రెండు ఎలా నమ్ముతాం సార్? అయితే అటు అవ్వాలి లేదా ఇటు అవ్వాలి కదా.
ఉమ్,
అదే సార్ నా ఫస్ట్ థింగ్. రెండోది, ఆ జబ్బు రసం గురించి, కనాను విందులో జరిగిన జబ్బు రసం గురించి ఏదేదో చెప్తున్నారు సార్ వీళ్ళు. అంటే మనకి కనాను విందు దగ్గర యేసు ప్రభు వారు ఇది చేస్తారు కదండి, ఏది మన కనాను విందు దగ్గర యేసు ప్రభు వారు నీళ్ళని ద్రాక్ష రసంగా చేసి అప్పుడు చెప్తారు కదా, మీరు మంచివాళ్ళు, మీరు జబ్బు రసం కూడా పోస్తాడు ఎవడైనా కూడా మత్తెక్కిన తర్వాత, కానీ మీరైతే అలా చెయ్యట్లేదని చెప్పేసి.
ఉమ్, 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 ఉమ్,
మీరేమో జాన్ కేయ్య గారు మనం చెప్పిన లైవ్ చెప్తేనేమో నాకు అనిపించింది ఈయన మరి ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి అది అనిపించింది సార్.
ఉమ్,
ఆయన పూర్తిగా సమాధానం చెప్పలేదేమో అనిపించింది సార్. మా నాన్నగారు వాళ్ళు తాగుడు కూడా మానలేదు. మా నాన్నగారు మా తాతగారు వాళ్ళు కూడా తాగుడు మానలేదు, మొత్తం ఆస్తులు తగలెట్టేశారు.
ఉమ్, ఉమ్.
ఇంక మాకు ఉన్నది ఇదే సార్. సో అది పరిస్థితి.
మీరు తాగుతారండి?
నేను తాగనండి, ఎందుకంటే నాకు ఇంకా 19 ఏళ్ళే.
హుహు.
ఆ, నాకు ఇంకా 19 ఏళ్ళే.
Device disconnected.
అంటే 21 వస్తే తాగడం మొదలెడతారా?
లేదండి, నేనేం తాగుదాం అనుకోవట్లే.
హ్మ్.
అంటే అది చేసిన అది చెప్పలేమండి.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు వస్తే ప్రస్తుతానికి మాకు.
మీది మీకే గ్యారంటీ లేదు. మరి మీ నాన్నగారికి, తాతగారికి ఎలా గ్యారంటీ ఇస్తారు మీరు?
అవును సార్, మేము నమ్ముకున్నాం కదా సార్. యేసు ప్రభువుని నమ్ముకుంటే మందు మానేస్తారని మీరే కదా చెప్తారు.
హ్మ్. ఎవరు చెప్పారు? నేను చెప్పానా?
మీరు కాదు సార్, మీ పాస్టర్లు.
హ్మ్. ఏమని చెప్పారు?
అదే మందు మానేస్తారని చెప్పి.
మారు మనస్సు పొందిన తర్వాత దేవుడిని, మారు మనస్సు పొంది ముందు దేవుణ్ణి తెలుసుకోవాలి. తర్వాత మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొంది అప్పుడు బాప్తిసం తీసుకోవాలి. అది procedure.
This call is now being recorded.
Sir ఏమనుకోకండి సార్, రికార్డ్ చేసుకుంటున్నాను ఊరికే. మీరు అన్నారు చూసారా, మారు మనసు పొందిన తర్వాత బాప్తిజం తీసుకుంటే అప్పుడు మందు మానేస్తారని.
హ్మ్. మందు మానేసి మారు మనస్సు పొంది అటు తర్వాత బాప్తిసం పొందాలి.
ఆ, ఆ,
అది ప్రొసీజర్.
అది ప్రొసీజర్. మరి కన్వర్ట్ అయినప్పుడు దశమ భాగాలు మరి బాప్తిజం తీసుకున్న తర్వాత ఇవ్వచ్చు కదా సార్, ముందు నుంచి మా దగ్గర తెగలాగారు.
మీరు పొంతన లేకుండా మాట్లాడొద్దు. ప్రకరణ భంగం చేయొద్దు.
లేదు సార్, నేను అనేది వినండి. మీరు ఏమన్నారు? మందు మానేసి
మీరు తాగుబోతుతనం గురించి మాట్లాడుతున్నప్పుడు తాగుబోతుతనం గురించే మాట్లాడండి.
అదే లేదు సార్, మీరు వినండి, మీరు వినండి.
ఇప్పుడు దశం భాగాల దగ్గరికి వస్తే నేను నిలువు దోపిడీ గురించి మాట్లాడతా.
ఇప్పుడు మా పాస్టర్ గారు, మా పాస్టర్ గారు ఉన్నారు, ఆయన ఏం చేశారండి?
నేను నిలువు దోపిడీ గురించి మాట్లాడతా. నిలువు దోపిడీలు తీసుకోమని మీ గ్రంథాల్లో యాడుంది చెప్పండి నాకు.
అవును సార్. సార్ ఒకటి నాకు మా గ్రంథాలు నాకు తెలియదు సార్, నాకు అవన్నీ తెలియవు
నాకు తెలియనప్పుడు ఎందుకండి మాట్లాడతారు మరి? తెలియనప్పుడు మాట్లాడడం ఎందుకు?
సార్. నేను మాట్లాడుతుంది విన్నారా సార్?
ఇరుక్కు కాదు కాదు, ఇప్పుడేగా దశం భాగాలు అన్నారు.
మీరు పొంతలాగా మాట్లాడుతుంది
ఇప్పుడు మీకు తెలియనప్పుడు మాట్లాడడం ఎందుకు?
సార్. నేను విన్నాను సార్ మరి
ఇరుక్కుపోవటం ఎందుకు? ఇరుక్కుపోయి మళ్ళీ మా గ్రంథాల గురించి నాకు తెలియదు అంటాం ఎందుకు?
సార్ ఒకసారి నేను చెప్పేది వింటున్నారా?
నిలువు దోపిడీలు తీసుకోమని మీ గ్రంథాల్లో ఎక్కడుంది?
నాకు ఎందుకు చెప్పండి సార్. మీరు మాట్లాడకుండా అరిచేస్తే ఏమి ఉండదు సార్.
సరే, అవన్నీ వదిలేసేయండి. మందు తాగని మీ ఒక్క దేవుడి పేరు చెప్పండి నాకు.
సార్ ఒకసారి ఆగుతారా సార్? ఇప్పుడు మాట్లాడచ్చా? మీరు అయిపోతున్నారు
33,33,33,333 మందిలో మందు తాగని ఒక్క దేవుడి పేరు చెప్పండి.
సార్. ఇప్పుడు నేను మాట్లాడచ్చా సార్?
చెప్పండి సార్. మీరు మిమ్మల్ని పేరు చెప్పమని అడుగుతున్నాను నేను.
నా పేరు మోసెస్ రెడ్డి సార్ బాబు, నాకేం తెలుసు
మీ పేరు కాదండి. మీరు మోసెస్ రెడ్డి అవనివ్వండి, హానోక్ రెడ్డి అవనివ్వండి, పౌల్ రెడ్డి అవనివ్వండి, అది నాకు అనవసరం. నేను అడుగుతుంది ఏంటి, మీ సనాతన గ్రంథాలలో మందు తాగని ఒక్క దేవుడి పేరు చెప్పండి నాకు.
సార్? నేను ఇంకా పూర్తిగా ఎందుకంటే కన్వర్ట్ అవ్వలేదు సార్, మొన్న మొన్న అయ్యానంటే.
మీరు ఇప్పుడు ధర్మరక్షణ మోసెస్ రెడ్డి అని నాకు పేరు పడింది.
అవును సార్, ఇప్పుడే కొత్తగా ఛానల్ వెళ్తాం అనుకుంటున్నాను
మీరు ధర్మరక్షణ చేస్తున్నారు కదా, మరి ధర్మరక్షణ చేస్తున్నప్పుడు మీ ధర్మంలో పవిత్రుడు పాపము చేయని ఒక్క దేవుడి పేరు చెప్పండి.
సార్. నాకు అది తెలియదు సార్, ధర్మరక్షణ అని ఎందుకంటే
మరి తెలియనప్పుడు ఎట్ట ధర్మరక్షణ చేస్తున్నారు మీరు?
సార్ ఇప్పుడు నేను అడిగేది
తెలియకుండా ఎట్ట ధర్మరక్షణ చేస్తున్నారండి?
సార్, ఇప్పుడు సార్ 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 ఇప్పుడు
మీకు తెలియకుండా అట్లెట్టా మీరు క్రిస్టియానిటీలో, నేను క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టాను, క్రిస్టియన్ గా పెరిగాను, ఈ మధ్య నేను ఆగండి, ఈ మధ్య నేను హిందువుగా మారాను అని చెప్పారు కదా, ఏమిని మారారు?
అరవకండి సార్, నేను చెప్పేది వినండి సార్. అవును.
సరే, నేను అదే చెప్తున్నాను.
ఇప్పుడు చెప్పనివ్వండి సార్, ఇప్పుడు చెప్పేస్తాను సార్, ఇప్పుడు చెప్తాను సార్.
ఇప్పుడు ఆగండి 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 ఆగండి.
ఆగండి సార్ బాబు, మీరు ఒకళ్ళ ఒకసారి చెప్పేది వినండి.
మీరిద్దరు, నేను ఒక్కడిని, నేను మీరిద్దరండి.
మీరు అరిచేస్తే మీరు గొంతేసుకుని గాడ్జిల్లాలో ఏమైనా పడిపోతే నేను ఏంటి మాట్లాడుతున్నాండి ఇంకా.
గాడ్జిల్లా కాదు, గాడ్జిల్లా కాదు, డైనోసార్ లో పడిపోతాను నేను. నా గురించి మీకు తెలియదు ఇంకా మీకు.
అయ్య బాబాయ్, మిమ్మల్ని చూస్తే గాడ్జిల్లాలాగే ఉంటారండి, డైనోసార్ అంత సీన్ లేదు మీకు. అయినా నేను మిమ్మల్ని పర్సనల్ గా నేను ఇది చెయ్యదలుచుకోవట్లేదు. మీరు మాట్లాడేది ముందు వినిస్తే అప్పుడు మాట్లాడతాం మేము.
మీరు మీ ధర్మములో, మీరు హిందూ ధర్మంలోకి వెళ్ళానన్నారు కదా, హిందూ ధర్మంలోకి నేను వెళ్ళానన్నారు, మీరే చెప్పారు.
మీరు మేదడిపోతుంటే ఇంకా మమ్మల్ని ఊపిరాడకుండా చేసేస్తుంటే నేను ఎందుకు వెళ్ళినా కూడా చెప్తాను సార్ బాబు, నేను ఎందుకు వెళ్ళినా కూడా చెప్తాను సార్.
నేను అడగలా, నేను ఎందుకు వెళ్ళారని నేను అడగలా. అప్పుడు నేనేమన్నా, నేను ఇప్పుడు నేనేం అడుగుతాను, హిందూ గ్రంథాల ప్రకారంగా పాపము చేయని మీ ఒక్క దేవుడి పేరు చెప్పండి నాకు.
మరి అడగకుండా మీరు ఎందుకు సార్ చెప్పేస్తారా? పాపం చేయనోళ్ళ?
ఉమ్.
పాపం చేయనోళ్ళు అంటే నేను మొన్న లలితాదేవి గుడికి వెళ్ళానండి, అక్కడ మొక్కు కట్టుకున్నాం. అప్పుడు మా నాన్నగారు కొంచెం తగ్గారండి ఇప్పుడు, అందుకని చెప్పేసి లలితాదేవేనండి.
నేను దేవుడి పేరు చెప్పమన్నాను. లలితాదేవి ఆమె ఎవరు?
లలితాదేవి గుడి ఉంది కదండి ఇక్కడ సూరంపాలెం దగ్గర.
హాయ్, లలితాదేవి కూడా ఉంది కదండి.
ఆ
ఆ లలితాదేవి గారు అంటే విష్ణు గారి భార్య కదండి.
ఆ లలితాదేవి అంటే విష్ణు గారి భార్య లేదో తెలియదండి. ఇక్కడికి వచ్చి మొక్కు కట్టమన్నారు పూజారి గారు.
ఆ
అక్కడ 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 కడితే మా నాన్నగారు మందు మానేస్తారంటే అప్పుడు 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 చేశానండి.
మధుకైటబులు ఉన్నారు కదండి, మధుకైటబుల్ని విష్ణు చంపేస్తాడు.
సార్ మీరు మాడకండి సార్, మాకు అది అలవాటు అయిపోయింది.
ఆ ఇద్దరు మధుకైటబులు మరి ఎలా చనిపోయారో తెలుసా అండి? ఆ కథ తెలుసా అండి?
సార్ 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 మీరు మాట్లాడుతుంటే ఎకిలిగా ఉంది సార్, మమ్మల్ని ఇమిడియట్ చేయొద్దు సార్, మా భాష అంతా మమ్మల్ని ఎందుకు సార్ అట్ట అంటారా మీరు?
ఇందాక బాగానే మాట్లాడారు కదండి, ఇప్పుడే కదండి మీరు ఎటకారం మొదలెట్టిన తర్వాత నేను కూడా ఎటకారం మొదలు పెడతానండి.
అవును సార్, ఇప్పుడు దేశీ వచ్చేద్దండి కంప్లీట్లీ.
అర్థమైందండి?
సార్ మీరు చేస్తే బాగాలేదు సార్. నేను అక్కడ ఉండి కాబట్టి నాకు మాట్లాడుతున్నాను. నేను హైదరాబాద్లో సెటిల్ అయ్యాను సార్, కానీ దేశీ వచ్చేది సార్ మాకు వెంటనే. సరే అయితే మామూలుగా మాట్లాడుకుందాం.
అవు భయ్, అవు భయ్, అట్లయితే మరి అవు భయ్, అట్లయితే నువ్వు హైదరాబాద్ లో ఉంటే హైదరాబాద్ లెక్క మాట్లాడాలి, అక్కడ ఉంటే గట్ల మాట్లాడాలి.
సరే సార్ అయితే ఆ,
ఒకవేళ మా చీరాల్లో ఉంటే చీరాల భాష మాట్లాడాలా.
సరే సార్, ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మొన్న లలితాదేవి గుడి సూరంపాలెం గుడి దీని దగ్గర ఉంది సార్.
ఉమ్, ఉమ్,
ఆ? మా సూరంపాలెం దగ్గర అంటే బ్రిడ్జ్ దగ్గర అక్కడ నుంచి 4 కిలోమీటర్స్ లలితాదేవి గుడి.
ఉమ్, ఉమ్.
ఆడికి వెళ్ళి మొక్కు కట్టుకున్నాం మేము. కట్టుకుంటే మా నాన్నగారు మందు మానేయారని మా అమ్మ ఫోన్ చేసింది.
కాదండి, మందు మానేయాలని మొక్కు చేసుకున్నారు కదా.
ఆవిడ ఫోన్ చేసింది.
ఏమని మొక్కుకున్నారు?
అందుకని నేను లలితాదేవి గురించి మా ఇప్పుడు ఇప్పుడు మా ఇల్లు ఎదురకుండా
కాదు కాదు, మొక్కు ఏమి చెల్లిస్తారు? మొక్కు ఏమని చెల్లిస్తాను? ఎంత చెల్లిస్తానన్నారు మొక్కు?
మొక్కేం చెల్లించలేదండి బాబా. మొక్కు అంటే 1116 అండి, నిజమే మర్చిపోయాను.
ఉమ్.
అంటే డబ్బులు ఇస్తే మందు మానిపిస్తుందా దేవత?
మీరు డబ్బులు దశంబాబాలు మీ దగ్గర నుంచి దేనికి మీరు మానేస్తారన్నారు కదండి ఇప్పటివరకు.
ఎవరు చెప్పారండి? నేను చెప్పానా?
మా పాస్టర్ గారు అండి బాబు,
ఆ మాట అన్నానా? ఆ మాట అన్నానా నేను?
మా పాస్టర్ గారు అన్నాడు.
అప్పుడు మీ పాస్టర్కి ఫోన్ చేయాలండి, నాకు కాదు మీరు చేయాల్సింది.
అంటే అలా చెయ్యొచ్చు అంటారా? నేను ఫోన్ చేశాను మీకు సార్.
అసలు మీరు ఇంతవరకు ఒక్క దేవుడి పేరు చెప్పలా.
లలితదేవండి బాబు.
లలితాదేవి తాగి తిరిగిందని మీ దేవి భాగవతంలో రాసుకున్నారు కదా సార్.
ఎక్కడ సార్ చెప్పండి?
నా లైవ్ మొత్తం చూడలేదు అయితే మీరు.
లలితాదేవి
లైవ్ మొత్తం చూడండి మీరు, లైవ్ మొత్తం చూసి అప్పుడు ఫోన్ చేయండి నాకు.
మీరు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారా సార్ మరి నెక్స్ట్ టైం?
అంటే ఇప్పుడు ఫోన్ ఎత్తకుండానే మాట్లాడుతున్నానా నేను?
సార్ అలా కాదు సార్, ఇప్పుడు హనీ జాన్సన్ గారికి ఫోన్ చేశాను సార్.
అదండి, ఇప్పుడు ఫోన్ ఎత్తకుండానే మాట్లాడుతున్నానండి నేను మీతోటి.
ఆగండి సార్, ఇందాక నాకు హనీ జాన్సన్ గారికి ఫోన్ చేశానండి, ఇదే ప్రశ్న అడిగితే ఆయన ఎల్జీస్ పెట్టారండి. నేను నాకు బూతులు తిట్టలేక కాదండి, కానీ తిట్టకూడదని చెప్పేసి ఆపేస్తున్నాను. మీరు ఇలా మాట్లాడతానంటే మళ్ళీ ఫోన్ చేస్తాను సార్ నేను.
నేను ఎప్పుడైనా మామూలుగానే మాట్లాడతానండి. నాకు బూతులకి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒకవేళ మీరు బూతులు తిట్టినా అవి మీ బూతులు కాబట్టి నేను స్వీకరించాను కాబట్టి అవి తిరిగి మళ్ళీ మీకే.
ఓకే సార్, ఓకే సార్, అయితే బాగా చెప్తారు మీరు.
మీరు నాకు మీరు నాకు ఒక ఉంగరం ఇచ్చారనుకోండి, ఆ ఉంగరం నేను అంగీకరించలేదు, తీసుకోవట్లేదు.
ఏం చేయాలి?
తిరిగి ఆ ఉంగరం మీదే కదండి.
ఉంగరం ఏంటి?
తిరిగి ఆ ఉంగరం మీదే కదండి. అలాగే మీ బూతులు కూడా మీరు ఒకవేళ నన్ను తిట్టినా నేనేం స్వీకరించాను కాబట్టి తిరిగి మళ్ళీ అవి మీకే.
ఏమండి అలాగేదండి, ఇప్పుడు నేల మీద వచ్చిపోతామండి, నేల తీసేసుకుంటది, తీసుకొని నేను నేల తీసుకొని అంటే అది వచ్చి మళ్ళీ మనం.
నేను నేలను కాదండి, నేను మనిషినండి.
మీరు మనిషిలో లేరండి,
నేను నేలను కాదండి.
మీరు మనిషిలో లేరండి.
ఇంతకీ పాపం చేయని ఒక్క దేవుడి పేరు కూడా చెప్పలేదు కదా సార్. భలే వాళ్ళండి మీరు.
పాపం చేయని దేవుడు అంటే మొత్తం మరి మన లలితాదేవి ఏం చేయలేదని విన్నానండి నేను.
అయ్యో, మా లైవ్ మొత్తం చూసి ఫోన్ చేయాల్సింది, మీరు తొందరపడి ఫోన్ చేయబాకండి సారు.
ఏంది సార్ మరి? సరే సార్, అయితే చూసి చూసి మాట్లాడతాను సార్.
మా లైవ్ మొత్తం చూడండి.
ఓకే, నేను చూసి మాట్లాడతాను సార్.
మంచిదండి, శుభం.
కానీ ఒకటి చెప్పనా సార్?
చెప్పండి.
చెప్తాను సార్. అది ఏంటంటే ఇప్పుడు అలా అంటున్నారని కాదు అనండి, మత్తయి 1:18లో చెప్పిన దానికి మరి ఆన్సర్ మీ దగ్గర నుంచి కూడా రాలేదు కదండి.
మత్తయి 1:18 ఏముందండి 1:18లో?
అంటే మీరు ఒప్పుకోండి. అదే యేసు లంజకు పుట్టాడని చెప్పేసి
అది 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 ఇప్పుడు వచ్చారు మీరు మీ యాక్చువల్ స్టాండర్డ్ కి.
సార్ ఆయన అన్నదే అన్నాను సార్, నేను బూతులు మాట్లాడట్లేదు
ఇప్పుడు యాక్చువల్ స్టాండర్డ్ కి వచ్చారు మీరు, అర్థమైందా?
సార్. ఆయన అంటుందే అంటున్నాను కదా సార్, మీరు దానికి సమాధానం ఇవ్వాలి కదా సార్ బాబా.
ఇప్పుడు ఇప్పుడు రెడ్ లైట్ ఏరియాలో తిరిగేది ఎంత యాక్టింగ్ చేసినా అది రెడ్ లైట్ ఏరియాదే అని దాని బుద్ధి ద్వారా తెలిసిపోయిద్ది.
మీలాగా సార్? మీలాగా సార్?
నీలాగే నానా నానా నువ్వు నువ్వు నువ్వు
మీ నాన్న రెడ్ ఏరియాలో పెరిగితే మీరు పుట్టారా మాకట్ట కాదండి.
యాక్టింగ్ చేసినా నీ నిజ స్వరూపం బయట పెట్టుకున్నావుగా ఒక్క మాటతో. నీ సనాతన సోది సొల్లు ఇప్పుడు దాకా చెప్పావు, నేను క్రిస్టియన్లో ఫ్యామిలీలో పుట్టాను, మా నాన్న తాగుబోతు, మా తాత తాగుబోతు, మా అమ్మ తాగుబోతు, మా అత్త తాగుబోతు, ఇవన్నీ ఏవో చెప్పావు కదా.
అవునండి బాబు, నేను క్రిస్టియన్ ఫ్యామిలీలోనే పుట్టానండి. మీరు మీ సార్ నేను ఇప్పటికీ చెప్తున్నాను సార్, వాళ్ళు అన్నదానికి మీరు సమాధానం చెప్పలేదు కదండి అని చెప్తున్నానండి బాబు.
ఇవన్నీ సుత్తి సోది వినిపించావు అనమాట.
నేనా
సోది వినిపించావు. యాక్చువల్గా ఏంటంటే నువ్వు మతోన్మాదివి. మేము చేస్తున్న వీడియోలు తట్టుకోలేక ఉత్సాహక ఫోన్ చేసావు. పెట్రా ఫోను చెత్త వెధవ.
మీరు నిజం ఫోన్ హలో
ఉండు నాన్న, నీ వీడియో ఇప్పుడు ఎడిటింగ్ చేసి యూట్యూబ్ లో పెడుతున్నాను, ఆడియో రికార్డ్ చేసుకున్నాను కదా.
ఓరు బాబు పెట్టుకోరా బాబు, నేను నిన్ను పెట్టుకోయ్యా బాబు, నేను నీకు ఫోన్ చేసిందే నువ్వు నా నెంబర్ పెడతావని నీలాంటి ఫోన్ చేసి లంజడుకులందరినీ దిగడానికి.
టైం ఆగు, టైం నంబర్ పెట్టమంటావా అని అడుగుదామని. అదే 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 భాష, అదే అదే బయటకు వస్తుంది. యాక్చువల్ సనాతనం అంతా బయటకు వస్తుంది. తే తే తెప్పి తెప్పి.
నీలాంటి బేవర్స్ నా కూడా దగ్గర సనాతనే పంది పూకునా కొడక.
అరే చెత్త నా కొడుకు, పెట్రా ఫోను, చెత్త వెదవా, రెడ్ లైట్ వెదవా.